బ్రేకింగ్ న్యూస్: ఏపీలో మరో విషాదం, ఐదుగురు మృతి. శ్రీకాకుళం జిల్లాలోని ప్రముఖ కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం భక్తుల రద్దీ విషాదానికి దారితీసింది. ఏకాదశి కావడంతో ఆలయానికి వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. క్యూ లైన్లో అకస్మాత్తుగా తొక్కిసలాట చెలరేగింది. ఐదుగురు భక్తులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో ఇంకా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి వచ్చిన భక్తులకి ఈ విషాదం జరగడం అందరికీ కలిచివేసింది. భక్తుల తాకిడి అదుపు తప్పడానికి కారణం సరైన భద్రతా ఏర్పాట్లు లేకపోవడమేనని స్థానికులు ఆలోచిస్తున్నారు. ఆలయ నిర్వాహకులు, పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడంతోనే ఈ దుర్ఘటన జరిగిందని ఆగ్రహం వ్యక్తమవుతుంది. శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ ఆలయం వద్ద చోటు చేసుకున్న ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని రేపింది. ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.